మన ఎవియరీలో అయితే న్యూ బ్రీడింగ్ సెటప్ స్టార్ట్ చేస్తున్నాను. పెద్ద పెద్ద కేజీలు చేపించేసాను. ఒక్కొక్క కేజ్ సైజ్ ఎంతో తెలుసా? 4 feet by 4 feet by 2 feet. చాలా పెద్ద కేజీలు. ఇట్లాంటివి ఒక 6 కేజెస్ చేపించాను. ప్లానింగ్ ఏంటి తెలుసా? ఫస్ట్ అయితే aviary లోపలికి వెళ్దాము. ఈ ఫ్రంట్ రూము చాలా రోజుల నుంచి ప్లాన్ చేస్తున్నాను, ఖాళీగా ఉంటుంది. ఇంకొక 3 కేజీలు లోపల ఉన్నాయి. వీటన్నిటిని ఈ రూమ్లో సెట్ చేయాలి. ఈ రూమ్లో నీట్గా సెట్ చేసిన తర్వాత ఎట్లొస్తుంది లుక్ అనేది చూడాలి. ఆ కేజెస్లో finches birds, exotic finch birds breed చేస్తామని అనుకుంటున్నాం కాబట్టి ఇప్పుడు అందరూ చాలామంది కూడా చెట్లు పెట్టండి చెట్లు పెట్టండి అంటున్నారు కదా, ఈ కేజెస్లో ప్లాంట్స్ కూడా అరేంజ్ చేస్తా. ఇది బయట ఒక aviary ప్లాన్ చేస్తాను, మొత్తం చేంజ్ అయిపోద్ది ఇదంతా. లోపల లైట్ సెట్టింగ్ కానీ అంతా చేంజ్ చేసేస్తాను. ఎండింగ్కి వచ్చే వరకు ఎట్లుంటుందో చూడాలి. ఇవాళ ఇంక ఇదంతా ప్రిపేర్ చేయాలి. నేను ఫస్టే ప్లాన్ చేసుకొని కేజెస్ కూడా ఎట్లా తెలుసా, మీద లైట్ సెటప్ కోసమని, అంటే పోతుంటే పోతుంటే ఎక్స్పీరియన్స్ వస్తే అన్నీ చేయొచ్చు అని లైట్ పెట్టుకోవచ్చు. ఇందులో ఇట్లా లైట్ పెట్టేసుకొని మళ్ళీ డోర్ క్లోజ్ చేసుకోవచ్చు. బర్డ్స్ కూడా వచ్చి లైట్కి కరెంట్కి తాకకుండా డిస్టర్బ్ చేయకుండా లోపటి నుంచి ఒక బాక్స్ లాగా సెట్ చేసాం. ఏంది ఎందుకు భయపడుతున్నాను? ఇదేమో మన కాక్టైల్ కోసం, ఇది aviary, ఇది కాక్టైల్స్ కోసం అలాగే ఉంటుంది. ఇది మాత్రం ఓన్లీ ఫించెస్ కోసం, ఎగ్జాటిక్ ఫించెస్ మాత్రమే. అన్నీ సెట్ చేస్తున్నాను. సెట్టింగ్ అయిపోయిన తర్వాత ఎట్లుంటుందో చూడాలి. అంటే బర్డ్స్ లోపలికి బయటికి తిరుగుతాయి. ఇది ఏంటంటే ఇట్లా కార్నర్లో వచ్చేస్తుంది. సెట్ చేస్తా, సెట్ చేసినాక చూద్దాం ఎట్లా వస్తుందో. అమ్మయ్యా, కేజీలు అయితే సెట్టింగ్ అయిపోయింది. ఫైనల్ లుక్ అయితే ఇట్లా వచ్చిందండి. ఇంకా వర్క్ ఉంది, ఇంకా లోపల పర్చులు పెట్టాలి, పర్చులు సెట్ చేయాలి. ఇంకా కొంచెం వర్క్ ఉంది. లైట్ వర్క్ అయిపోయింది. లైట్ కూడా బర్డ్స్ ఏవి టచ్ చేయకుండా, ఎప్పుడైనా బర్డ్స్ రూమ్లోకి కరెంట్ కనెక్షన్ తీసుకునేటప్పుడు అసలు బర్డ్స్కి ఏమాత్రం వైర్ టచ్ అవ్వకుండా చూసుకోండి. మా బర్డ్స్ అయితే భలే ఎంజాయ్ చేస్తున్నాయి. ఇంతకుముందు కన్నా ఇప్పుడే మంచిగా ఎంజాయ్ చేస్తున్నాయి. వచ్చి వాటికి కొంచెం సీక్రెట్ ప్లేసెస్ లాగా అయిపోయినాయి. అసలు యాక్చువల్లీ ఈ ఫ్రంట్ aviary నాకు బాగా నచ్చుతుంది. లైటింగ్ కూడా మంచి లైటింగ్ పడుతుంది దీంట్లో. చూడండి, హీట్ బల్బ్ 100 వాట్స్ సెట్ చేసి పెట్టుకున్నాను. కంపల్సరీ ఇదైతే మ్యాండేటరీ అండి, కంపల్సరీ ఉండాలి. ఇది లేకపోతే అర్జెంట్ సమయంలో చాలా ఇబ్బంది అవ్వాల్సి వస్తుంది. అప్పటికప్పుడు కనెక్షన్ తీసుకోవాలంటే కష్టం అవుతుంది. నైట్ టైంలో ఇది మొత్తం క్లోజ్ చేసుకోవచ్చు. ఆ సైడ్ మొత్తం గ్రీన్ షేడ్ కట్టేసిన ఇట్లా రోల్ లాగా, అది ఓపెన్ చేసేస్తే కిందికి పడిపోద్ది. రూమ్ కూడా క్లోజ్ అయిపోద్ది, టెంపరేచర్ కరెక్ట్ మెయింటైన్ అవుతుంది. కేజెస్ కూడా 6 కేజెస్ కరెక్ట్గా వచ్చేసినాయి నేను ప్లాన్ చేసుకున్నట్టు.
బాగుంది, నైస్, సో నైస్. ఇంకా బర్డ్స్ సెలెక్ట్ చేసుకోవాలి ఇంకా.